Hi friends, welcome back to my channel. ఈరోజు మనము మంచి స్నాక్ రెసిపీ అండి, దాల్ ముడిని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. అలాగే దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఇది మసూర్ హోల్ అని దొరుకుతాయండి మనకి ఫుల్గా. ఇలా మనం ఎర్ర కందిపప్పు అంటాం కదా, మసూర్ దాల్, అలా అది ఫుల్ హోల్ ఉండేది. ఇలా పాకెట్స్లో అయినా దొరికేస్తుంది మనకి. తీసుకొచ్చుకొని మనము ఇంట్లో ఈజీగా మంచి స్నాక్ రెసిపీ చేసుకోవచ్చు. నేను ఒక గ్లాస్ అనేవి హాఫ్, ఇది అర కేజీ పాకెట్ అండి. అందులో సగం అని నేను ఇప్పుడు దాల్ముడికి వాడుతున్నాను. దీన్ని దాల్ ముడి అంటారు, దాల్ మోద్ అంటారు, ఏమైనా అనుకోవచ్చు. ఇలా ఉంటాయి చూడండి మసూరు హోలు. ఇవి మనము ముందు రోజే నానబెట్టేసుకోవాలా. ఎర్రగా కందిపప్పు చూపించాను కదా, అందుకే చూపిస్తున్నాను మీకు ఎలా ఉంటాయని. తెలియని వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి, అందరికీ ఇప్పుడు ఐడియా ఉంటుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన వంటనే ఇది. కానీ ఎలా చేసుకోవాలో ఈజీగా ఇంట్లోనే, మనం బయట స్వీట్ షాప్లో తీసుకొస్తాం కదా, అంతే టేస్టీగా మనం హెల్తీగా మంచి నీట్గా చేసుకోవచ్చండి ఇంట్లోనే. ఇవి ముందు రోజు మనం అట్లీస్ట్ 8 అవర్స్ నానాలి. బాగా 3 టైమ్స్ కడిగి నానబెట్టేసేయండి. మంచి నీళ్ళు వేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. మనం నానబెట్టేటప్పుడే కొద్దిగా బేకింగ్ సోడా అండి, వంట సోడా 2 చిటికెలంతా వేసి నానబెట్టడం వల్ల మనం ఇవి నూనెలో వేయించినప్పుడు క్రిస్పీగా వస్తాయి. మనం నానబెట్టేటప్పుడే బేకింగ్ సోడా వేసి నానబెట్టేసేయండి. వంట సోడా వేసి నానబెట్టి మూత పెట్టి పక్కన పెట్టేయండి. ఓకే, అట్లీస్ట్ అంటే 8 అవర్స్ నానాలి. నీళ్ళు ఎక్కువ పోయండి, అవి బాగా నాని ఉబ్బిపోతాయి కదా, ఎక్కువైపోతాయి. బాగా నేను 8 అవర్స్ నానేయండి. రాత్రి నానేసి పొద్దున చూపిస్తున్నాను. ఇప్పుడు మనం నీళ్ళన్నీ వంచేసి ఫ్రెష్ వాటర్తో మళ్ళీ కడుక్కొని అన్నీ ఇలా జాలి దాంట్లో వేసేసుకుందాము. నీళ్ళన్నీ ఒడిచిపోయేదాకా వేసేసుకొని మళ్ళీ మనం క్లాత్ మీద కొంచెంసేపు ఆరబెట్టుకోవాలి. చూడండి, ఇలా దాంట్లో వేసుకుంటే నీళ్ళన్నీ కిందికి పోతాయి, నీట్గా డ్రైగా మిగిలిపోతాయి. మనం ఎక్కువసేపు నాని పొట్టు కూడా వచ్చేస్తుందండి, ఇవి త్వరగా నానిపోతాయి. మీరు టైం లేదంటే 6 అవర్స్ అయినా నానబెట్టుకోవచ్చు. నేను నైట్ అంతా ఓవర్ నైట్ నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు మనము ఒక మంచి గుడ్డ మీద ఇలా వేసేసుకొని, తేమ ఉంటుంది కదా, ఆయిల్లో వేయకూడదు ఇప్పుడే. ఒక 10 నిమిషాలైనా మీకు ఇలా మూత బాగా తుడిచేయండి. ఇలా బట్టతో లైట్గా ప్రెస్ చేయకుండా లైట్గా ఇట్లా అంటే తేమంతా ఈ బట్టకు వచ్చేస్తుంది. ఒక 15 మినిట్స్ అయినా మనం ఇలా పక్కన పెట్టేసుకుందాము. ఈ కొంచెంసేపు ఆరని బాగా, మరి డ్రై అయ్యే అవసరం లేదు, తేమంతా పోతుంది మనకి. 10 నిమిషాలు 15 నిమిషాలు, ఎక్కువసేపు ఏం ఐదు. దానికన్నా ముందు మనము సేవ్ తయారు చేసుకుందాము. శనగపిండి అండి ఇది, ఓన్లీ శనగపిండి తీసుకున్నాను నేను, ఇంకేమీ మిక్స్ చేయను ఇందులోకి. అలాగే దానికి రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. మనము చిన్న కారాలు అంటాం కదా, అది ఉప్పు చూసి వేసుకోండి. అలాగే వాముని ఇలా దంచేసుకున్నాను, అజ్వైన్ అంటారు కదా వాము, ఇది నైస్గా పౌడర్ చేసి వేసుకోండి. ఎందుకంటే మనం చిన్న సేవ్ ఒత్తుతాం కదా, అవి అలాగే వేస్తే సరిపోదు. ఇలా పౌడర్ చేసి వేసుకోండి. అలాగే చిటికెడు పసుపు వేసుకోండి. పసుపు ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. పసుపు వేయడం వల్ల రంగు బాగా వస్తాయి. ఇప్పుడు అన్నీ డ్రై అన్నీ బాగా ఇలా కలిపేసుకోండి.
నేను ఎక్కడ బియ్యపిండి ఏం వేయలేదు, ఓన్లీ శనగపిండి అండి ఇది. మనం బోండా బజ్జీలు చేస్తాం కదా, ఆ పిండి పచ్చిశనగపప్పుతో పొడి పిండి కొట్టించినాను మిల్లుకేసి. ఇది ఫ్రెష్గా ఇంట్లో తయారు చేయించిన పిండే. ఇలా కొద్ది కొద్దిగా నీళ్లు వేస్తూ మనం మురుకులు గొట్టంలో పెట్టుకొని మనం మురుకుల్లాగే చిన్న సేమియాలు చేసుకుంటాము, సేవ్ అంటారు దాన్ని, చిన్న కారాలు. అలా కలుపుకోండి నీట్గా ఇలాగా. ఎంత చాలా ఈజీ అండి, బిగినర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. నేను స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నాను కదా, మీరు చూసి ఇంట్లో ఈజీగా మంచి స్నాక్ చేయండి. పిల్లలకి క్రిస్మస్ హాలిడేస్ కూడా వస్తాయి కదా, ఇంట్లో మంచి మన కళ్ళెదురుగా మనం క్లీన్గా మంచి నూనెతో చేసుకుంటాం కదా, నూనె కూడా ఫ్రెష్ ఆయిల్తోనే చేస్తున్నాం కాబట్టి మంచి హెల్తీ అండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. వేడి ఆయిల్ అయినా వేసుకోండి, లేకపోతే గోరువెచ్చని నూనె వేస్తున్నాను నేను. కడాయిలో ఆయిల్ పెట్టింది కదా. ఇప్పుడు ఆయిల్ అంతా వేసి ఇలా కలుపుకుందాము. చేతికి అతుక్కోకుండా కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకోవడం వల్ల 2 టీ స్పూన్లంత, మన టీ స్పూన్ ఉంటుంది కదా, 2 స్పూన్లు వేసుకుంటే మనం క్రిస్పీగా బాగుంటాయి చేసేటప్పుడు కూడా. ఇలా బాగా పిండి మాత్రం ఉండాలండి. ఈ చిన్న చూడండి, ఇది చూపిస్తున్నాం కదా, ఇది పెట్టేసి మనం ఇలా చక్లీలు చేసుకుంటాం కదా, మురుకులు పావు ఇలా అందులో వేసి, ఇది అందరికీ తెలిసిందే కదా, ఇంకెలా ఒత్తేసుకోవాలో చూపిస్తాను. శనగపిండి మాత్రం ఈ కన్సిస్టెన్సీనే ఉండాలి. మనం చేయికి కొద్దిగా ఆయిల్ వేసుకొని చుట్టూరా అతుక్కోకుండా అంటియండి, ఆయిల్ వేసేసుకోండి. ఇలా సాఫ్ట్గానే ఉండాలి, ఇలా ఉంటేనే బాగా వస్తాయి మనకి. ఓన్లీ శనగపిండి కాబట్టి గట్టిగా వేస్తే మనం అసలు ఒత్తడానికి కూడా రాదు, చేతులు నొప్పులు వచ్చేస్తాయి. ఇలా సాఫ్ట్గా ఉంది దాన్ని ఫుల్గా చేసేసుకొని ఇప్పుడు లాక్ చేసి ఆయిల్ బాగా వేడెక్కిండాలి. మనం ఇవన్నీ ప్రాసెస్ చేసే లోపల మన ఆయిల్ కూడా వేడెక్కిపోతుంది. ఇలా బాగా వేసేసుకొని ఇప్పుడు మనము ఆయిల్లో డైరెక్ట్గా తిప్పేసుకోండి. చెయ్యి కొద్దిగా దూరంగా పెట్టుకోండి, ఆవిరి వచ్చేస్తుంది వేడి నూనె కాబట్టి. చూడండి, వేడి బాగా వేడెక్కింది కదా, వేడెక్కినప్పుడే వేసేయాలి. 2 నిమిషాల్లో వేగిపోతాయండి చిన్న కారాలు, ఏమీ లేట్ కాదు మనకి. చెయ్యి కొద్దిగా పైన పెట్టుకోండి ఆవిరికి. ఇలా తిప్పుతూ ఉంటే పడిపోతాయి అన్నీ. ఈ ఒక 2 నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ తిప్పి వేసుకుందాం. అది నేను చూపించిన విధంగా చేసేసుకోండి, ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. చాలా ఈజీ అండి, ఒట్టి ఇలాగే కూడా తినేయచ్చు. కానీ నేను దాల్ మోదలే కలపడానికి ఇవి చేసి పక్కన పెడుతున్నాను. మీకు 2 డిషెస్ చూపించినట్లు అవుతాను కదా, మీరు కూడా ఈజీగా 2 చేసుకొని ఇంట్లో పిల్లలకి ఈవినింగ్ టైం స్నాక్స్గా ఇవ్వచ్చు. స్కూల్స్ లేవంటే పిల్లలు అవి ఇవి అడుగుతూ ఉంటారు కదా, బాగా చేసి పెట్టేయండి, పిల్లలు తినేస్తారు. తక్కువ ఖర్చుతోనే ఇంట్లో మంచి రెసిపీని మనం తయారు చేసుకోవచ్చు. ఇవే మనం స్వీట్ స్టాల్లో కొనుక్కోవడం పోతే చాలా రేటు కూడా ఉంటాయి. అలా హైజీన్ ఉంటాయో లేదో అది డౌటే కదా. మనం ఇంట్లో నీట్గా ఇలా చేసి అన్నీ ఇంకా మిగతావన్నీ కూడా ఇదే ప్రాసెస్లో చేసేసుకుందాము.
నూనె బాగా వేడెక్కిన తర్వాతే ప్రెస్ చేయండి. 2 నిమిషాలు అయిపోతుందండి, బాగా వేగిపోతాయి. మనం మురుకులు చేస్తాం కదా చక్లీలు, అలాగే చిన్న డాట్స్ ఉండేదాంతో చేసేసుకోండి. ప్రతి ఒక్కరింట్లో అవైలబుల్ ఉంటుంది కదా ఇప్పుడు. అంతే, అటు 2 నిమిషాలు ఇటు 1 నిమిషం చేసేసుకుంటే చాలండి, మనకి చిన్న కారపూస రెడీ అయిపోతుంది. ఇవన్నీ చేసి పక్కన పెట్టే లోపల మనము ఆరబెట్టిన ఆ ఇవి కూడా ఆరిపోతాయండి. దాల్ కూడా బాగా మరి డ్రై కాకూడదు ఆ దాలు, చూపిస్తాను నేను. చూడండి, ఇన్ని అయినాయి నాకు. ఒక గ్లాస్ కొంచెం పిండే కలుపుకున్నాను, ఎంత కావాలి నెసిటీ ఉన్నంత కలుపుకోండి. ఇవన్నీ పొడి చేసేసుకుందాం తర్వాత. ఇప్పుడు పక్కన పెట్టేసి మనం దాల్ముడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మన ఎట్లో వేడిగా ఉంది కదా నూనె, చూడండి ఇట్లే తేమ కనిపిస్తుంది కదా, చేయికి అతుక్కోకుండా. చూడండి బాగా చాలా వేడి ఉండాలి. ఇలా పొగలు వస్తున్నప్పుడు మనము ఈ పప్పును వేసేయాలి అందులోకి. మసూరు, ఇది హోల్ మసూర్ని వేసేసి ఈ మనం గెరిట ఎక్కడ పెట్టదు, కొంచెం ఇలా కలుపుతూ ఉండండి అంతే. అన్ని పప్పు వేసి అది ఉడకడం ముందు చూడండి మీకు బబుల్స్ వస్తున్నాయి కదా, అది స్టాప్ అయిన తర్వాత మనం తీసేసుకోవచ్చు. ఇది వేగడానికి కొద్దిగా టైం పడుతుంది, త్వరగా తీయద్దండి, మెత్తగా ఉంటాయి. ఇలా బాగా కింద పైన తిప్పుతూ వేయించుకోండి. మనకు తెలిసిపోతుంది అప్పుడే వేగినట్లు ఈజీగా తెలిసిపోతుంది. ఫస్ట్ చేసే వాళ్ళకి కూడా నేను ఐడియా వచ్చేట్లు చెప్తున్నాను. ఇప్పుడు బబుల్స్ వస్తున్నాయి కదా, ఈ బబుల్స్ కొంతసేపుకి స్టాప్ అయిపోతాయి. చూడండి స్టాప్ అయినాయి కదా, ఇప్పుడు తీసేసుకోండి త్వర త్వరగా సిమ్లో పెట్టేసి తీసేసుకోండి, మరి మాడిపోకుండా. ఇలా ఒక పెద్ద జాలగంటలో తీసి పక్కన పెట్టుకుంటే అందులో ఏమైనా ఇంకా ఎక్సెస్ ఆఫ్ ఆయిల్ ఉంటే కూడా కిందికి వచ్చేస్తుంది. చూడండి బాగా అన్నీ బాగా వేగిపోయినాయి, మనకి ఉడకడము స్టాప్ అయిపోతుంది, అదే మనకు గుర్తు. అన్నీలో ఒక బౌల్లో వేసుకుంటూ గిన్నె డేక్సాలో వేసుకోండి. చూడండి నూనె ఎంత వేడి ఉంది అంత వేడి ఉండాలి. ఆ వేడి ఉన్నప్పుడే వేసి కొద్దిసేపు అయిన తర్వాత కలుపుతూ ఉండండి. చూడండి అన్నీ రెడీ అయిపోతాయి మనకి. ఎంతో ఈజీగా ఇంట్లో తయారు చేసుకోవచ్చండి, పిల్లలకి పెద్దలకి అందరికీ ఇష్టమవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, అంతే హైజీనిక్గా కూడా ఉంటుంది. ఇప్పుడు అదే నూనెలోనే కొద్దిగా జీడిపప్పు వేసుకుంటున్నాను. ముందుగా చేసి పెట్టిన సన్నపు కారపూస కూడా ఇలా బాగా పొడి చేసి మిక్స్ చేసుకుందాం అందులోకి. మీరు జీడిపప్పు వేసుకోండి, చాలా బాగుంటుంది. వద్దంటే ఆప్షనల్, అది వేసుకోకుండా కూడా నడుస్తుంది, ఇంతే వేసుకొని చేసుకోవచ్చు. అలాగే నేను ఉప్పు, 2 మిరియాలు, జీలకర్ర, అలాగే బ్లాక్ సాల్ట్ వస్తుంది కదా, బ్లాక్ సాల్ట్, నిమ్ముప్పు వస్తుంది కదా, అది 3 కలిపి కొద్దిగా నూరు పెట్టేసుకున్నాను రోల్లో వేసి, చిన్న రోల్లో మీకు చూపిస్తాను అది కూడా. ఇప్పుడు అన్నీ వేయించినవి ఒక ఇట్లా బాగా డేక్సాలో కలిపేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేయించుకున్నాను. ఇది కొద్దిగా చేయితో ఇలా నలిపినట్లు చేసి వేసేసుకోండి.
వేసుకుంటే తినేటప్పుడు కూడా తీసి వేసేకైదు. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇందులోకి నేను బ్లాక్ సాల్ట్, నార్మల్ సాల్ట్, మిరియాలు, జీలకర్ర, నిమ్ముప్పు రెండు రెండే వేసుకోండి. నిమ్ముప్పు కూడా 2 రాళ్ళు, అదే 2 స్టోన్స్ అక్కడ చిన్న క్రిస్టల్స్ వస్తాయి కదా, వేసి దంచి పైన కలిపితే మనం ఇంకా కారపొడి వేసే అవసరం లే. మిరియాలు వేసుకున్నాను నేను ఇక్కడ. ఆ పౌడర్ అంతా ఇలా కలుపుకోండి. మీరు ఏమీ లేదంటే ఉప్పు కారం ఒక్కటే వేసుకున్నా కూడా బాగుంటుంది. బ్లాక్ సాల్ట్ లేదు అని అవసరం వేసే అవసరం లేకున్నా కూడా మిరియాలు, కారం పొడి కావాలంటే వేసుకోండి. మిరియాల ప్లేస్లో నేను మిరియాల పొడి వేసుకున్నాను. ఇప్పుడు అన్నీ బాగా ఇలా గరిటెతో కలిపి మనం ఎయిర్ టైట్ కంటైనర్ స్టోర్ చేసి పెట్టుకుంటే నెల రోజులు కూడా క్రిస్పీగా ఉంటాయండి, బాగా టేస్టీగా కూడా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయాల్సిన వంట ఇది. మీరు పిల్లలందరికీ ఇష్టమవుతుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరెన్నో వీడియోస్, మరెన్నో వంటలు మీ ముందుకు తీసుకొస్తాను. ఈరోజు నేను 2 స్నాక్ ఐటమ్స్ చూపించినాను కదా, పిల్లలకి తప్పకుండా చేసి పెట్టండి. చూడండి, ఇలా హెయిర్ టైట్ దాంట్లో వేసి పక్కన పెట్టేసుకుంటే నెల రోజులైనా తినచ్చు. Thanks for watching.